నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. నిడదవోలు నియోజకవర్గంలో రహదారుల అభివృద్ధికి పదకొండు కోట్ల రూపాయల మంజూరు, మంత్రి కందుల దుర్గేష్. నిడదవోలు నియోజకవర్గ రహదారుల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ఎన్ఆర్ఈజీఎస్ నిధుల నుండి పదకొండు కోట్ల రూపాయలు మంజూరు చేయడంతో పనులు ప్రారంభించుకుంటున్నామని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. గురువారం నిడదవోలు మండలం సమిశ్రగూడెం, గోపవరం, పురుషోత్తపల్లి, డి ముప్పవరం, పందలపర్రు గ్రామాల్లోని పలు అంతర్గత రహదారులకు మంత్రి కందుల దుర్గేష్ స్థానిక నాయకులు, అధికారులతో కలిసి శంకుస్థాపనలు చేసి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ ఎన్ఆర్ఈజీఎస్ నిధుల నుంచి నిడదవోలు నియోజకవర్గంలో అంతర్గత రహదారులు అభివృద్ధికి పదకొండు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందన్నారు. గ్రామాల్లోని రహదారుల అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టి నిధులు మంజూరు చేసిన సీఎం చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్కి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానని మంత్రి దుర్గేష్ అన్నారు. నిడదవోలు నియోజకవర్గంలోని మూడు మండలాల్లో అపరిష్కృతంగా ఉన్న సమస్యలను పరిష్కరించే దిశగా నేడు రహదారుల పనులకు శ్రీకారం చుట్టి ఈ రోజు ప్రారంభించుకుంటున్నామని తెలిపారు. రహదారుల నిర్మాణ విషయంలో పంచాయతీరాజ్ అధికారులు, కాంట్రాక్టర్లు నాణ్యతా ప్రమాణాలను పక్కాగా పాటించాలని సూచించారు. రహదారుల నిర్మాణం విషయంలో ఎక్కడా రాజీ పడవద్దు అని, నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ పది కాలాల పాటు ఉండే విధంగా రోడ్డు నిర్మించాలని అధికారులను సూచించారు. రాబోయే రోజుల్లో అన్ని గ్రామాలలోని డ్రైనేజీ వ్యవస్థపై దృష్టి సారించడం జరుగుతుందని మంత్రి అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ వెంట Panchayati Raj S E M D Alimulla, D E E K Rammohan, A E C H S R K Sastry, M P D O J A Jhansi, మండల panchayat secretary M Venkatesh, sarpanch M Nagamani, M P T C Barre Lakshmi Prasanna, N Chinna Venkateswarlu, Jujjuvarapu Gopalakrishna, Jujjuvarapu Bhaskarrao, వివిధ గ్రామాల సర్పంచ్లు, స్థానిక నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇటు వచ్చేయండి.
వేసిన రోడ్డు పది కాలాలు గుర్తుండేలాగా
చాలా అవసరమైన రోడ్డు.
రేషన్ షాప్ ఒకటి పెట్టించాలి సార్, కొంచెం దూరంగా ఉంది, అది కాలువ దాటి వెళ్తున్నారు.
వెళ్ళండి, అలాగే చల్లండి.
ఇక్కడ ఎన్ని రోడ్లు వేస్తున్నారో గోకవరంలో మొత్తం దీని వాల్యూ ఎంత?
నమో నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పదః శృణ్వన్నో నాధేనుర్వాగస్మానుపతిష్ఠుతయతు అయం ముహూర్తః శుభముహూర్తవస్తు. శ్రీమద్భజే నమో నమః. అగరతులధజ సంవదంతే సోమే ఓషధయः సంవదంతే సోమేన సహ రాజ్ఞా యస్మై కరోతి బ్రాహ్మాయ అమృతత్వాయ దేవసే జాతాం జనిష్యమాణాం చ అమృతే సత్యే ప్రతిష్ఠితాం కర్పూర హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ భవయే శ్రీర్మా. నూతన ప్రారంభ ముహూర్త శుభ ముహూర్తవస్తు లక్ష్మీశ్వర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
గోపి గారు ఎలా చూడండి, ఎలా చూడండి, ఎలా చూడండి, ఎలా చూడండి, ఎలా చూడండి.
ఎంపీ గారు
సార్ సార్ ఒకసారి ఒకసారి
ఏంటి ఉందండి మరి?
కదా ఇక్కడికి
అంశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేకంగా పురుషోత్తమ తరఫున ధన్యవాదాలు.
Thank you. మీ ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చేద్దామండి, ఇంకా
Okay, thank you sir, thank you.
సరే, నుంచి పెడదాము.
పెట్టి చేయిద్దాం. ఇవాళ కాకపోయినా నాలుగు రోజుల్లోనే చేయిస్తాను డ్రైన్. ఈ తుక్కు తీసుకోవడం అది మాత్రం ఇప్పుడు పంచాయతీ సెక్రటరీ చేయిస్తాను. ఈ కొంచెం ఏమైనా ఉంటే ఈ బుష్ క్లియరెన్స్ కూడా చేసి పెట్టేయండి. అవన్నీ డ్రైన్ ఉంటే వెళ్ళిపోతుంది కదా మళ్ళీ. ఉందా డ్రైన్?
ఇది ఇది అంటే
సెక్రటరీ గారు సిల్టింగ్ పెట్టి
ఎస్టిమేట్ వేయలేదు మరి, అదే చూస్తే కొంచెం శుభ్రంగా నీరు వెళ్ళిపోతుంది.
ఇది సెట్ చేద్దామా? ముందు ఏం చేద్దాం అంటే ఈ కాలువలో ఉన్నటువంటి ఆ గాదర ఏదైతే ఉందో అది క్లీన్ చేయిద్దాం. చేయిస్తే కొంత కొంత నీళ్ళు వెళ్తాయి. అదే చెప్తాను దీనికి పరిష్కారం అంటే ప్రస్తుతానికి ఇప్పుడు ఈ వర్షం వస్తుంది కాబట్టి ముందు సిల్ట్ తీయించడం పని చేద్దాం. చేస్తే కొంచెం బాగు చేసిన మీకు డ్రైన్ బాగు చేసుకోకపోతే
వర్షం వస్తుంది ప్రస్తుతానికి. రోడ్లు ఏంటి డ్రైనేజ్.
గెంటుకోకండి గెంటుకోకండి ఒకసారి బ్యాలెన్స్గా సరిగ్గా.
కొద్దిగా రాము కొంచెం వెనక్కి జరగండి. రాము వెనక్కి జరగండి. నాన్న కొంచెం వెనక్కి జరిగితే మొత్తం. ఆయన కూడా ఏరి మన సూర్యారావు రండి, మీరు రండి.
గుర్రా గారు.
అధికారంలోకి వచ్చినటువంటి అనతి కాలంలోనే పంచాయతీ రాజ్కి సంబంధించినటువంటి ఎన్ఆర్ఈజీఎస్ నిధుల నుంచి నిడదవోలు నియోజకవర్గానికి రమారమి పదకొండు కోట్ల రూపాయల వరకు మంజూరు చేసినటువంటి రోడ్ల కోసమై మంజూరు చేసినటువంటి పంచాయతీరాజ్ శాఖ మాత్యులు డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా అభివృద్ధికి శ్రీకారం చుట్టినటువంటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ చాలా శుభదినం. కారణం ఏంటంటే నిడదవోలు నియోజకవర్గంలో మూడు మండలాల్లో కూడా అపరిష్కృతంగా ఉన్నటువంటి అనేక సమస్యల్ని పరిష్కరించే క్రమంలో భాగంగా మొట్టమొదటి మెట్టుగా గ్రామాల్లో ఉన్నటువంటి రోడ్లను వేయటం అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. ఈ పురుషోత్తపల్లి గ్రామానికి తీసుకున్నట్లయితే ఈ ఒక్క గ్రామంలో, ముఖ్యంగా ఈ ప్రాంతంలో, ముఖ్యంగా దళిత వర్గాల వారు నివసించేటువంటి ఈ ప్రాంతంలో రమారమి ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు అంటే రమారమి ముప్పై లక్షల రూపాయల వ్యయంతో నాలుగు వందల నలభై నాలుగు మీటర్ల పొడవున రోడ్లు వేయటానికి ఇవాళ సంకల్పించాం, శంకుస్థాపన చేశాం. ఇవన్నీ కూడా పంచాయతీరాజ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు, డిఈ గారు అందరూ కూడా సంపూర్ణంగా సహకరిస్తున్నారు. అదేవిధంగా ఎండిఓ గారు అందరం కలిసి ఖచ్చితమైనటువంటి నాణ్యతతోటి అందరికీ ఉపయోగపడే విధంగా, తక్కువలో తక్కువగా ఇరవై సంవత్సరాల పాటు ఈ రోడ్డు ఉపయోగపడే విధంగా ఈ ప్రాంతంలో ఇప్పుడే చాలామంది దళిత వర్గాల నాయకులు చెప్తా ఉన్నారు, చాలా కాలంగా ఇక్కడ రోడ్లు పడలేదనేటువంటి మాట వారు చెప్తా ఉన్నారు. వారు ప్రత్యేకంగా వచ్చి కోరలేదు ఈ రోడ్డు కావాలని. కాకపోతే నేను చెప్పినప్పుడు ఏ ఏ రోడ్లు కావాలనేటువంటి అంశంలో ఆలోచించినప్పుడు దళిత వాడల్లోనూ బీసీ వర్గాల వారు ఉన్నటువంటి ప్రాంతాల్లోనూ ప్రాధాన్యత ఇద్దాం, అక్కడ మనం రోడ్లు వేద్దాం అనేటువంటి మాటతోటి ఈ ప్రపోజల్ని తీసుకుని పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పుడు వెంటనే ఆయన శాంక్షన్ చేశారు. అందుకు మన అందరి తరఫున వారిని కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా నేను కాంట్రాక్టర్ గారికి కానీ ఇంజనీరింగ్ విభాగం వారికి కానీ చెప్పే మాట ఏంటంటే, నాణ్యత విషయంలో ఎటువంటి రాజీ పడద్దు. మంచి రోడ్లు వేద్దాం, పది రోజుల పాటు నిలబడే పది కాలాల పాటు నిలబడేటువంటి రోడ్లు వేద్దాం అనేటువంటి మాటని తెలియజేస్తూ రాబోయే రోజుల్లో డ్రైన్ల విషయం మీద కూడా దృష్టి పెడతాం. ఎందువల్లంటే కేవలం రోడ్లు వేసినంత మాత్రం సరిపోదు. డ్రైన్లు లేకపోతే వచ్చేటువంటి ఇబ్బంది ఏంటంటే వర్షాలు వచ్చినా లేకపోతే కాలువలోంచి నీరు బయటకు వచ్చినా రోడ్లు తొందరగానే పాడైపోతాయి. అదే డ్రైన్ ఉండి వాటర్ ఫ్లో ఉంటే బయటికి వెళ్ళిపోతే రోడ్లు పది కాలాల పాటు నిలబడతాయి. ఆ కార్యక్రమాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని డ్రైన్ల మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి రాబోయే రోజుల్లో ఒక్కొక్కటిగా ఈ కార్యక్రమాల్ని నిర్వర్తిస్తామని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. కారణం, అధికారంలోకి వచ్చేటప్పటికి ఈ రెండు నెలల క్రితం ఖజానా చూసుకుంటే ఖాళీ అయిపోయి ఉంది. అన్ని రకాలుగా ఊడ్చుకుని వెళ్ళిపోయింది ఆ ప్రభుత్వం. ఎక్కడ ఒక్క రూపాయి కూడా మిగల్చకుండా అనేక విభాగాలకు ఇచ్చిన డబ్బును కూడా డైవర్ట్ చేసేసారు. అలాంటి సమయంలో పెన్షన్లు ఇవ్వటం కానివ్వండి, రైతులు బకాయిలు తీర్చడం కానివ్వండి, లేకపోతే నిత్యావసర వస్తువుల్ని తక్కువ ధరలకు ఇవ్వటం కానివ్వండి, ఇలాంటి డబ్బుతో కూడుకున్నటువంటి అంశాల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి నిరంతరం వాటి మీద మానిటరింగ్ చేస్తూ ఈ రకమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది సమర్థుడు, అనుభవం ఉన్నటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే చెల్లిందనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో మరింతగా నిడదవోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి మేము కంకణబద్ధులమయ్యామనేటువంటి మాటను కూడా తెలియజేసుకుంటూ కార్యక్రమంలో పాలుపంచుకున్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.